అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ముఖ్య అతిథులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అమ్మనాన్న ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు చలివేంద్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది విద్యార్థులకు, వృద్ధులందరికీ కూడా వాటర్ ఉపయోగపడతాయని, ఎండాకాలం ద్వారా, ఎండాకాలం ఉన్నందువలన వాళ్ళందరికీ కూడా దాహం వేస్తుంది కాబట్టి మా చలివేంద్రం ద్వారా, మా ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ను పెట్టడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
నాన్న ఫౌండేషన్ ద్వారా ప్రవీణ్ అనే వ్యక్తి మనకు వేసవికి సంబంధించి చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యంగా నేను భావిస్తున్నాను. దీన్ని ఇలాగే హైజీన్గా, నీట్గా కంటిన్యూ చేస్తాడని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఈ అమ్మా నాన్న ఫౌండేషన్ ప్రవీణ్ ఏ కార్యక్రమం చేపట్టినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతుంటాడు. ప్రత్యేకించి వేసవికాలం చలివేంద్రం అనేది చాలామంది ఈ ఎండకు బయటకు వచ్చి ఈ హైడ్రేషన్కి గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళందరూ 20 రూపాయలు, 10 రూపాయలు ఇచ్చి వాటర్ బాటిల్ కొనుక్కునే పరిస్థితి ఉండక ఏదో కాంప్రమైజ్ అయిపోయి పనులు చేసుకొని ఇంటికి పోయిన తర్వాత రోగగ్రస్తులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళందరికీ మంచి చల్లటి నీళ్లు తాగే అవకాశం కల్పించిన ప్రవీణ్కి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు బాగా చేస్తుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అమ్మ నాన్న ఫౌండేషన్ ద్వారా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ 3 నెలలు మనకు వేసవి కాలంలో ఆల్రెడీ నీటి ఎద్దడి కొద్దిగా అంతో ఇంతో స్టార్ట్ అయింది. కాబట్టి ప్రజలకు సహాయం చేయాలని ఒక మంచి దృక్పథంతో గత 3 సంవత్సరాల నుంచి మన ప్రవీణ్ ఏదైతే కార్యక్రమం చేస్తున్నాడో దానికి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా చేయాలి. దీనికి మా వంతు సహకారం కూడా ఎల్లవేళలా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. Thank you.
అమ్మా నాన్న ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే కొడంగల్కి వివిధ గ్రామాల నుంచి చాలా మంది కొడంగల్కి వస్తుంటారు. బ్యాంకు పనుల నిమిత్తం కానీ, పోలీస్ స్టేషన్ ఉంది ఇక్కడ, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడనే ఉంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరలోనే ఉంది. కాబట్టి ఈ బ్యాంకుకి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళకి దప్పిక, ఎండాకాలం నీళ్లు చాలా అవసరం పడతాయి. ఈ ఎండాకాలంలో నీళ్లు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఈ ప్రవీణ్ కరెక్ట్ ప్లేస్లో ఎంచుకొని ఈ పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఇది చేసినందుకు బ్యాంకుకి వచ్చేవారు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ వచ్చే వాళ్ళకి కరెక్ట్ ప్లేస్ ఇది. మరియు మార్కెట్ ఈరోజు బుధవారము. బుధవారం రోజు కొడంగల్కి చాలా మంది వస్తుంటారు, కూరగాయలు కానీ అమ్మడానికి కానీ కొనడానికి కానీ. వాళ్ళకి కూడా ఎండాకాలం నీళ్లు కష్టంగా ఉంటుంది. ఈ వాళ్ళకి తాగడానికి కరెక్ట్ ప్లేస్ ఎంచుకొని దానిలో భాగంగా మమ్మల్ని చేర్చడం మాకు సంతోషకరంగా ఉంది. దీనికి గాను మనం ప్రవీణ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. సో ముందుగా ఇక్కడ ఇచ్చేసిన ముఖ్య అతిథులకు అందరికీ ఈ ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమం చలికేంద్రం ఈ వేసవికాలం అందరికీ యూస్ అవసరం కాబట్టి మన ప్రవీణ్ గారికి, అమ్మనాన్న ఆర్గనైజేషన్ ఫౌండర్ ప్రవీణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పోలీస్ సిబ్బందికి, ఎస్ఐ, సిఐ సార్ వాళ్ళకు అందరికీ పేరు పేరున ముఖ్య అతిథులకు అందరికీ ఇచ్చేసి ఈ చలి కేంద్రాన్ని ఓపెన్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you sir. జై హింద్.